Hello everyone, very good evening to all. Welcome back to Vijitha Rajakumar YouTube channel. So ఈరోజు వీడియోలో మనము ఎంపీహెచ్డబ్ల్యూ చదువుతున్న ఫస్ట్ ఇయర్ విద్యార్థుల కోసం, ముఖ్యంగా తెలంగాణ అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకు పేపర్ త్రీ నుండి ముఖ్యమైన ప్రశ్నలు మరి సమాధానాలు ఈరోజు వీడియోలో మనం చూసుకుందాము. ఓకేనా? ఎందుకంటే మనకు ఓన్లీ వన్ మంత్ కూడా టైం లేదు. నెక్స్ట్ మంత్ అయితే ఎగ్జామ్స్ అయితే జరగబోతున్నాయి. చాలామంది అయితే కామెంట్స్ అయితే పెట్టున్నారు. నేను కొన్ని బిజీగా ఉండడం వల్ల, కొన్ని అనివార్య కారణాల వల్ల వీడియోస్ చేయలేకపోతున్నాను. ఎందుకంటే బిజీ షెడ్యూల్ వల్ల. ఓకేనా? సో కాలేజీలో చాలా వర్క్ ఉంటుంది. సో అందుకనే వీడియోస్ చేయలేకపోతున్నాను. సో అయినా కూడా నా వీలుని బట్టి చేయాలి కదా పిల్లలు, ఎందుకంటే చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు నా వీడియో కోసం, అందుకనే చేస్తున్నాను. సో ఇది ముఖ్యంగా ఏపీ అదేవిధంగా తెలంగాణ ఎంపీహెచ్డబ్ల్యూ ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు, ముఖ్యంగా తెలుగు మీడియం విద్యార్థులకు పేపర్ త్రీ ప్రాథమిక ఆరోగ్య పరిచర్య లేదా ప్రైమరీ హెల్త్ కేర్ నర్సింగ్ అనే సబ్జెక్టు నుండి ఫైనల్ ఎగ్జామినేషన్లో గురి తప్పకుండా వచ్చే ప్రశ్నలు మరియు సమాధానాలు. ఒకవేళ మీకు ఇది పీడిఎఫ్ రూపంలో కావాలంటే కేవలం వన్ హండ్రెడ్ రూపీస్ తోటి మీకు అందుబాటులోకి ఉంటుంది. మీరు సంప్రదించవలసిన numbers eight zero nine six eight zero four three four two. This is my number. So if you want, you can put the message through WhatsApp. Okay, చూద్దాం మన video. Okay, so just I will give the important questions and answers. Okay, I don't want explain, I don't have enough time to explain. ఓకేనా? సో ఇవన్నీ కూడా మనం చూద్దాం. సో ఇవన్నీ కూడా మీకు ఎగ్జామ్లో గురి తప్పకుండా వస్తుంది, కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్. ఓకే, నేను ఇచ్చిన పీడిఎఫ్ మీరు చదవడం ద్వారా ఓకే ఫెయిల్ ఫెయిల్ అవుతా అనుకున్న వాళ్ళు పాస్ అవుతారు, పాస్ అవుతున్నాం అనుకున్న వాళ్ళకు యావరేజ్ వస్తుంది, యావరేజ్గా అనుకున్న ఎబో యావరేజ్, ఇంకా ఓకే గుడ్ స్టూడెంట్స్ అంటే మెరిట్ స్టూడెంట్స్కి అయితే మంచి డిస్టింక్షన్ కాలేజ్ ఫస్ట్ అయితే వస్తారు. అలాంటి హోప్ అయితే నేను ఇస్తాను. ఎందుకంటే I am the expert of the nursing. Okay, I completed M S c nursing two thousand thirteen. I have the nearly fifteen years experience in nursing field. Okay, now I'm working as a nursing lecturer, like teaching faculty in Government College of Nursing, Mancherial. ఓకేనా? సో ఎందుకంటే సో మన సబ్జెక్ట్లో మనము ఎలాగైనా చదువుతాం కాబట్టి ఎక్స్పర్ట్ ఉంటే మన నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి I can explain. So what type of questions you may get it in final examinations అనేది మనకు ఐడియా ఉంటుంది కాబట్టి సో ఆ వర్షన్లోనే మీకు ఇస్తున్నాను. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేకుండా ఓకేనా తీసుకోవచ్చు. ఇంపార్టెంట్ క్వశ్చన్సే. ఓకే, టెక్స్ట్ బుక్లో చాలా క్వశ్చన్స్ ఉంటాయి, ఆల్ ఇన్ వన్లో కూడా చాలా ఉంటాయి. అయినా కూడా అందులో మనకి ఏది ఇంపార్టెంట్ పాయింట్లో వస్తుందో అది ఆలోచించి మీకోసం ఈజీగా ఓకే ఇచ్చాను. ఓకేనమ్మా? ఓకే, సో చూడండి ఇవన్నీ క్వశ్చన్స్ కూడా ఒక్కసారి చదవండి. ఓకే, సో యూనిట్ వైజ్గా మీకోసం ఇవ్వడం జరిగింది. ఓకేనా? పీడిఎఫ్ రూపంలో కూడా ఉంటుంది, కేవలం హండ్రెడ్ రూపీస్తో మాత్రమే. ఓకేనా?
నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్కి అయితే కంపల్సరీగా ఒక బుక్ అయితే పబ్లిష్ చేస్తాను, ఓకేనా? ఎందుకంటే ప్రతిసారి పీడిఎఫ్ రూపంలో కాకుండా మీకే ఎంపీహెచ్డబ్ల్యూ చదువుతున్న వాళ్ళందరికీ కూడా okay two marks questions unit వైజ్గా two marks questions, six marks questions ఇవ్వాలని ట్రై చేస్తున్నాను. కానీ కొంచెం టైం ఉండట్లేదు, బిజీగా ఉండడం వల్ల. యాక్చువల్లీ ఇయరే ఇద్దాం అనుకున్నాను, కానీ so I hope next we next year maybe I may get it into market, okay అనుకుంటున్నాను. ట్రై చేస్తాను మ్యాక్సిమం మీ యొక్క సపోర్ట్ తోటి. ఓకే, మార్కెట్లోకి వస్తే అందరికి కూడా యూజ్ అవుతుంది. తక్కువ ప్రైస్ తోటి ఎక్కువగా స్కోర్ చేస్తారు, నాలెడ్జ్ కూడా ఉంటుంది. అదేవిధంగా సపరేట్గా ఓజేటీ కూడా బుక్ ఇద్దామని అనుకుంటున్నాను. సో చూడాలి టైంను బట్టి. మీకు అన్ని క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్, ఒక నాణ్యమైన విద్య అనేది రెగ్యులర్ స్టూడెంట్స్ లాగానే మీకు కూడా అందివ్వాలనేది ఉన్నదే నా చిన్న ఓకే కోరిక. ఓకే, సో మీరు చేయాల్సిందన్న మన ఛానల్లో ప్రతి ఒక్క వీడియోని చూడండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఓకే మీ యొక్క వెల్ విషర్స్ ఎవరైతే ఈ కోర్స్ చేస్తున్నారో అందరికి కూడా అందచేయండి. ఓకే, మీ యొక్క నాలెడ్జ్ని వారికి కూడా షేర్ చేయండి. మన ఛానల్ ఇంకా కూడా సబ్స్క్రైబర్స్ తోటి మన ఛానల్ ఇంకా ఫాలోవర్స్ ఉంటే మనం ఇంకా మరిన్ని వీడియోస్ మనం చేయడానికి ఆస్కారం అయితే ఉంటుంది. ఓకేనమ్మా. So so these are the some of the important questions and answers for the final examinations in the paper one, that is nothing paper three, primary health care nursing లేదా ప్రాథమిక ఆరోగ్య పరిచర్య. ఓకేనా, తెలుగు మీడియం వారికి మాత్రమే ఇది, ముఖ్యంగా తెలంగాణ అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ విద్యార్థుల కోసం మాత్రమే.
ఓకే, సో చూసారు కదా, మీకు ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అన్నీ కూడా మీకు కావాలంటే పీడిఎఫ్
రూపంలో అందుబాటులోకి ఉంటుంది. సో ఓకే, యూనిట్ వైజ్గా ఇవ్వడం జరిగింది. ఓకేనమ్మా. So thank you all for watching my channel. Have a nice day. All the best. Bye bye. See you next video. Okay, so దానికంటే ముందుగా మన personal number eight zero nine six eight zero four three four two. Okay, so thank you. Bye bye. See you.